హలో అండి, ఈరోజు దియా ఓణీల్ ఫంక్షన్. ఆ దియా ఫంక్షన్ నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూస్తారు, చా ఎంజాయ్ చేస్తారని చూపిస్తున్నాను. ఈరోజు ఫంక్షన్కి ముందు రోజు ఉండే ఓణీల్ ఫంక్షన్ ముందు రోజు ఉండే పసుపు ఫంక్షన్ ఉంటుంది కదా, మంగళ స్నానాల ఫంక్షన్ అనమాట. భలే చలి ఉంది ఈరోజు, అందుకే మధ్య మధ్యలో ఈ ఫైర్ ఇది కూడా పెట్టారు. బయట ఆరు బయట మంచి గ్రీన్గా లాన్స్, లాన్లో ఎల్లో కలర్ డ్రెస్సెస్ తోటి వీళ్ళంతా మా కోడళ్ళు, మా మేనగోడళ్ళు, మా ఆడపడుచు కోడళ్ళు అందరం. ఈమె మా ఆడపడుచు, ఈ ఆడపడుచు వాళ్ళ మనవరాలే దియా, ఆమె ఫంక్షనే ఈరోజు అనమాట. చాలా బాగా జరిగింది, అది మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అందరూ ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకుంటారు కదా ఈ పసుపు ఫంక్షన్కి, దాంతో పసుపుగా మంచి ఫంక్షన్లో కళకళలాడుతా భలే ఉంది, చూస్తుంటే బాగుంది కదా. పచ్చటి లాన్లో, గ్రీన్ లాన్లో ఎల్లో కలర్ డ్రెస్సెస్ తోటి వీళ్ళంతా మా మేనకోడళ్ళు, కోడళ్ళు, మా అమ్మాయిలు కూడా ఉన్నారు. దియా వాళ్ళ నాయనమ్మ మధ్యలో ఉంది. వీళ్ళంతా అనమాట. బాగుంది కదా, చూస్తానికే బాగుంది ఈ దృశ్యం, చూస్తానికి బాగుంది. మధ్య మధ్యలో గ్రూప్ ఫోటోలు, పిల్లలు సందడి, దియా వాళ్ళ మమ్మీ వాళ్ళ నాయనమ్మ పక్కన అనమాట. ఇదంతా మధ్యలో బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అనమాట. అంతా టిఫిన్స్ ఎక్కువ శాతం. సేమియా కర్డ్ రైస్ చేశారు. ఇవన్నీ ఏంటంటే ఎప్పుడూ ఉండేవే కానీ అమెరికాలో అయ్యేటప్పటికి ఇంకా ఇదిగా ఉంది. పొంగల్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి టేస్టీగా బాగున్నాయి. అలాగే ఇక్కడ చేసేది కూడా బాగా చేశారు. పులిహార అన్నీ బయట ఆర్డర్ ఇచ్చేసారనమాట. ఇది అమెరికన్ ఇదనమాట, పిల్లల కోసం పెట్టారు. ఇంకా దోశలు అయితే అన్ని రకాల దోశలు, దోశలు స్టేషన్ పెట్టేసి అన్ని రకాల దోశలు లైవ్ వేసి ఎప్పటికప్పుడు వేడిగా ఇచ్చారనమాట. బయట చల్లగా ఉండి వాతావరణం, అందరూ దోశల కోసమే వెయిటింగు. అలాగే ఎంజాయ్ చేశారు కూడా, కొంచెం లేట్ అయినా సరే. ఈ లోపల అది రెడీ అయ్యే లోపల ఇక్కడ టిఫిన్ తినేసేసి అమ్మ పసుపు ఫంక్షన్కి రెడీ అయిపోతున్నారు అందరూ. ఇదనమాట దోశ స్టేషన్ అనమాట. అందరూ తెలుగు వాళ్ళే ఇక్కడ చేసేది కూడా, కుక్స్ చేసి ఇచ్చే పిల్లలు అందరూ అనమాట. చూడండి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. మన ఇండియాకి ఎక్కడా తగ్గకుండా చేసుకుంటున్నారు వీళ్ళు ఫంక్షన్లు. ఇండియాలోనే బాగా చేస్తున్నారంటే ఇండియా కంటే వీళ్ళే ఇంకా బాగా చేస్తున్నారు. అన్నీ ఉండి అన్ని వసతులు ఉండి మనం చేస్తున్నాం. ఇక్కడ వసతులు తక్కువ ఉన్నా వాళ్ళు ఆ వసతుల్ని ఏర్పరచుకుంటున్నారు అనమాట. వాళ్ళే క్రియేట్ చేసుకుని చక్కగా చేసుకుంటున్నారు అనమాట. ఒకరికొకళ్ళు ఫ్రెండ్స్ అందరూ కోఆపరేట్ చేసుకుని. ఇది డెట్రాయిట్లో జరిగింది ఈ ఫంక్షన్ అనమాట. చూసారు కదా, బాగుందిగా. వీళ్ళంతా మనవరాళ్ళు, మా మా మరిది గారి మనవరాళ్ళు అనమాట వీళ్ళు. సుమేధ, వీళ్ళంతా వీడియో తీస్తున్నానని అలా చేస్తున్నారు పిల్లలు. బయట మళ్ళీ వచ్చేసారు అందరూ బయటికి, ఫుడ్ తినేసేసి స్టార్ట్ అయిపోతుంది ఫంక్షన్ అనమాట. మీకు తెలిసిందే, అందుకని నేను ఫంక్షన్ అంతా క్లియర్గా ఎక్కువసేపు చూపించట్లేదు, విషయాలు విశేషాలు మాత్రమే చూపిస్తున్నాను. వాళ్ళ నాయనమ్మతో ముందు మొదలుపెట్టారు, తర్వాత మా ఆడపడుచులు వీళ్ళు, మా సెకండ్ జనరేషను అంతా మ్యాక్సిమం ఇక్కడే ఉన్నారండి. ఎయిటీ పర్సెంట్ అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళంతా ఫ్రెండ్స్ అందరూ కలిసి అనమాట. ఈరోజు టెంపరేచర్ బాగా తక్కువగా ఉండి పాపం చలిగానే ఉంది. కాకపోతే ఈ ఈ ఫంక్షను ఫోటోలు వీడియోల కోసం ఎవరూ కూడా ఈ స్వెటర్లు వేసుకోకుండా, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ముఖ్యంగా, మాకైతే కొంచెం చలిగాలి కూడా ఉంటుంది. చికాగోకు దగ్గరగా ఉండి ఈ సిటీలో బాగా చలి ఉంటుంది అనమాట. గాలి ఎక్కువ ఉంటుంది, విండ్ ఎక్కువ ఉండి బాగా చలిగా ఉంటుంది అనమాట. మొత్తం అందరూ ఒక గ్రూప్ ఫోటోకి అరేంజ్ అయిపోయారు. క్లోజప్లో చూపిస్తాను చూడండి. దియా వాళ్ళ మమ్మీ, వాళ్ళ నాయనమ్మ, అమ్మమ్మ చెరొక పక్క ఉన్నారు, మిగతాదంతా ఫ్రెండ్స్. బాగుంది కదా చూస్తుంటే.
ఈ మూడు పూటల ఫంక్షన్ని నేను చాలా క్లుప్తంగా అందరినీ కవర్ చేశాను అనుకుంటున్నాను. అలాగే చేశాను కూడా, ఎవరిని విసిగించకుండా హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తారు, మేము కూడా చూడొచ్చు అని. ఇప్పుడు ఈ ఈ ఇంత చలిలో కూడా ఆ పాప అయితే, దియా అయితే చాలా ఓపికగా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉండిపోయింది అలాగే బయట. అందరూ వచ్చి ఫోటోలు తీసుకుని ఫోటోలన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఈ నీళ్ళు నీళ్ళు కూడా చల్లగా ఉంటాయని చెప్పి కొంచెం గోరువెచ్చగా చేసి వేస్తున్నారనమాట. ఇంకా అదంతా నేను పూర్తిగా వీడియో తీయట్లా, ఎందుకంటే జస్ట్ ఈ మూడు పూట్ల ఫంక్షన్ని ఇంత చిన్న వీడియోలో కవర్ చేయాలి అంటే కొన్ని కట్ చేసేసి మెయిన్ మెయిన్ వే చూపిస్తున్నాను. దియా వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ మేనత్త.
ఎక్కువ మంది బంధువులు మాకు అమెరికాలోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చారండి మొత్తం అందరూ. ఈమె మా మూడో ఆడపడుచు పార్వతి అని వైజాగ్ నుంచి వచ్చింది. ఆ లాస్ట్లో ఉన్న పాప మా ఆడపడుచు కోడలు అనమాట. ఈ బాబు పెద్ద బాబు, లాస్ట్లో ఉన్న బాబు. వీళ్ళంతా మా పిల్లలు, మా మరిది గారి పిల్లలు. ఈ లైట్ కలర్ షర్టు సుమన్ అని మా బాబు అనమాట. వీళ్ళంతా కూడా ఈ ఫంక్షన్ కోసం ఎక్కడెక్కడి నుంచో అన్ని ప్లేసుల నుంచి కూడా మొత్తం డెట్రాయిట్ వచ్చారు. అందరూ రావటం వలన చాలా గ్రాండ్గా కూడా జరిగింది ఈ ఫంక్షన్. ఈ ఫంక్షన్లో చిన్న అంటే అందమైన దృశ్యం అనమాట. అందరికీ పై పంచులు తెప్పించారు, ఆ కండువాలు తెప్పించారు ఇండియా నుంచి. చూడండి, అవి వేసుకుని కొంచెం అంటే ఆ లుక్ బాగుంది, వెరైటీగా ఉంది, చూస్తానికి బాగుంది. ఏదో పాత తరం లుక్కు కొత్త తరం లుక్కు అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. చూసారుగా, అందరూ వేసుకునేటప్పటికి మంచి ఫంక్షన్లో నిండుదనం వచ్చింది. ఈ సీన్ మాత్రం చాలా బాగా జరిగింది.
ఫోటోగ్రాఫర్ కూడా చాలా బాగా తీశాడు. ఇది తీసింది నేనే కానీ ఈ వీడియో తీసింది చూడండి, ఒక చిన్న ట్విస్ట్ చేశాడు అనమాట అతను. ఈ వాళ్ళ బాబుకేస్తుంది మానస, దియా వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ అన్నయ్య వీళ్ళంతా అనమాట, వాళ్ళ తాతగారు. ఈ పిల్లలంతా పిల్ల బ్యాచ్ అంతా చూసారుగా అందరూ ఈ ఈ ఈ సీన్ కోసం అందరూ రెడీ అయిపోయారు చూసారా. అలా ఒక్కసారి వేసుకుని ఒకేసారి తీయటం జరిగింది. కానీ ఆ సీన్ తీయటానికి చాలా రకాల ఇబ్బందులు, చాలా టేకులు పడతాయి కదా, అవన్నీ ఫన్నీగా ఉన్నాయి అన్నమాట. బాగుంది చూస్తానికి, బాగుంది, వెరైటీగా ఉంది. అందరూ చూడండి ఎంత ముచ్చటగా ఉందో ఈ సీన్ అనమాట. బాగా నచ్చింది నాకైతే ఈ సీన్, బాగా నచ్చింది అనమాట, వెరైటీగా ఉంది. పిల్లలకు కూడా అదో రకం అనమాట. అసలు వాళ్ళు ఎప్పుడు ఆ పై పంచలు కండువాలు చూసి కూడా ఉండరు. ఈ తరం పిల్లలు చూసి ఉండరు, మా పిల్లలు కూడా సరిగా చూసి ఉండరు. బాగుంది. ఈ మూడు పూట్ల ఫంక్షన్ని నేనైతే మాత్రం చాలా క్లుప్తంగా తీశాను, మిమ్మల్ని విసిగించకుండా. నాకు బాగా నచ్చాయి, చాలామంది ఎంజాయ్ చేస్తారనుకునే తీశాను. ఎక్కడ కూడా స్కిప్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చాలా మట్టుకు నేనే ఎడిటింగ్ చేసేసాను. అంత భారీ ఎత్తున చేసిన ఫంక్షన్ని ఇంత చిన్నగా తీయటం చాలా కష్టం, అయినా సరే కట్ చేసి తీశాను మరీ విసిగించకుండా. వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఏదో చిన్న రీల్ చేసుకోవటానికి చేసుకుంటున్నారనమాట. మా పెద్దబాబు ఫోటో తీస్తున్నాడు, మా బావగారు అబ్బాయి, కోడలు, మనవడు ఇక్కడే గ్రాడ్యుయేషన్ ఆడి నిన్నే అయ్యింది. ఇది ఇది కూడా అంతే చిన్న రీలు, మానస వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. చిన్న రీలు. నేను మ్యూజిక్ అయితే పెద్దగా ఏమీ లేకుండా తీస్తున్నాను, కాపీ రైట్స్ పడుతున్నాయని చెప్పి మ్యూజిక్స్ పెట్టట్లేదు. చిన్నగా రీల్స్ సరదాగా అనమాట. తర్వాత సాయంత్రం మళ్ళీ మెహందీ ఫంక్షన్ ఉందన్నమాట. వీటన్నిటికీ కూడా వాళ్ళు రెడీ అవ్వాలి కదా, అందరూ కూడా ఈ ఫొటోస్ సెక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్కి ప్రిపేర్ అవ్వాలి. తర్వాత వీటికి చాలా వర్క్ ఉంటుందండి, అన్నీ వాళ్ళే చేసుకోవాలి, ఎవరు ఉండరు ఇక్కడ. మా పెద్ద ఆడపడుచు కోడళ్ళు, పిల్లలు అందరూ అనమాట వీళ్ళు. బాగుంది నాకైతే ఈ గ్రూప్ ఫోటోలన్నీ భలే నచ్చాయి అనమాట. ఇంకా ఫోటోల సెక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది.
మా మూడో బాబు, మావారు, మా పెద్ద బాబు సురేష్, వీళ్ళంతా చిన్న క్లిప్పు. మెహందీ ఫంక్షన్ రాత్రికి రెడీ అయిపోయింది చూసారా. దియాక్ అనమాట, చాలా బాగా పెట్టింది ఆ అమ్మాయి, చక్కగా పెట్టింది, పెట్టించుకుంది కూడా ఓపికగా కూర్చుని. పొద్దుటి నుంచి అలసిపోయి ఉంది ఆ మొహం కూడా, ఆ ఫీలింగ్స్ కూడా పాపం చూపించలేకపోతుంది సరిగ్గా అనమాట. వీళ్ళంతా ఫ్రెండ్స్. మళ్ళీ పొద్దున సెటప్ వేరు, ఇప్పుడు సెటప్ వేరు, ఇప్పుడంతా ఫ్యాన్సీ లుక్లో ఉన్నారు అందరూ అనమాట. పొద్దున పసుపు మయం అయిపోతే ఇప్పుడంతా ఫ్యాన్సీ మయం అనమాట. అందరి డ్రెస్సులు, మేకప్లు అన్నీ కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి ఈ పూట. చూసారా, అందరూ వెయిటింగ్. ఈ పిల్లలంతా గోరింతకుల కోసం నిలబడి ఉన్నారు. ఈ పెట్టేవాళ్ళు కూడా చాలా బాగా అమెరికా వచ్చిన తర్వాత వీళ్ళంతా కూడా మంచి బిజినెస్ బిజినెస్ ఇస్తున్నారు. వీళ్ళు చేసుకునే ఫంక్షన్లు అలాగే ఉంటున్నాయి చూసారా. వాళ్ళు కూడా ఎంతో ఓపికగా పెడుతున్నారు వీళ్ళందరికీ కూడా. మెహందీ బాగా పెట్టారు కదా. ఇక్కడ పింక్ డ్రెస్ వేసుకున్న పాప మా మరిది గారి మనవరాలు ఆశ్రిత, బ్లూ డ్రెస్ వేసుకున్న పాప అతిథి మా ఆడపడుచు మనవరాలు. వీళ్ళంతా ఒకే ఏజ్ అవటంతో బాగా ఎంజాయ్ చేశారు. ఆ ఏజ్ పిల్లలు చాలా, ఒకే ఏజ్ పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు చూసారు కదా, వీళ్ళంతా కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్, మంచి ఫుడ్ అనమాట. స్నాక్స్ అన్నీ కూడా అనమాట. స్టార్టర్స్ బాగున్నాయి. వీ ఈ దియా పక్కన వీళ్ళిద్దరూ కూడా చెప్పాక ఒకే ఏజ్ అవటం వల్ల బాగా క్లోజ్గా ఉంటారు. అందరూ ఒకే చోట అమెరికాలో ఉంటాం. మా మరిది గారి మనవరాలు సుమేధ, ఇందాక కూడా ఒకసారి చూపించాను. వీళ్ళంతా మా ఆడపడుచు, తర్వాత మా ఆడపడుచు కోడళ్ళు, మా మరిది గారి పిల్లలు అందరూ ఉన్నారనమాట. దియా వాళ్ళ మమ్మీ మానస ఇప్పుడంతా డిఫరెంట్ డ్రెస్సుల్లో ఉన్నారు. అందరూ కూడా ఫ్యాన్సీ, ముందే చెప్పానుగా, ఫ్యాన్సీ డ్రెస్సులతోటి ఫ్యాన్సీ చీరలతోటి ఉన్నారు. వీళ్ళంతా గ్రూప్ ఫోటో నాతో పాటు. నేను ఆ బ్లూ చీర, నేను చాలామందికి సబ్స్క్రైబర్లు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మా ఆడపడుచులు ఇద్దరు, వాళ్ళ పాప, మా మరిది గారి అమ్మాయి అనమాట. వీళ్ళంతా కూడా ఇక్కడే దగ్గర దగ్గరలోనే ఉంటారు వీళ్ళందరూ కూడా. అందుకే అందరూ బాగా కలిసినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూసారుగా ఎంత బాగా ఓపికగా ఇంకా వేస్తానే ఉన్నారు. మా మరిది గారి మనవరాలు <laughs> వీ ఆద్య అనమాట. వీళ్ళేంటంటే అమ్మమ్మ నాయనమ్మ తీస్తున్నప్పుడు వాళ్ళని మనం స్పెషల్గా చూపించకపోతే కొంచెం అలుగుతారు ఈ పిల్లలందరూ కూడా, నన్ను చూపించలేదు నన్ను చూపించలేదు. అందుకే కొంచెం అందరి గురించి నేను చిన్న చిన్న పరిచయ వాక్యాలు చెప్తున్నాను. మా మూడో ఆడపడుచు పార్వతి, వాళ్ళ కోడలు, వాళ్ళ మనవరాలు అనమాట. ఈ ఈవినింగ్ మెహందీ ఫంక్షన్లో మాత్రం అందరూ కూడా వాళ్ళ డ్రెస్సులన్నీ కొంచెం ఆల్మోస్ట్ ఒక రకమైన టైప్లో వేసుకున్నారు వీళ్ళంతా. నాకైతే ఆ డ్రెస్సుల ప్యాటర్న్ నచ్చింది బాగా. ఇక మరుసటి రోజు నైట్ పూట ఫంక్షన్ అనమాట. వచ్చేస వచ్చేసాము మనం హాల్ దగ్గరికి, ఫంక్షన్ హాల్ దగ్గర దియా ఎంట్రన్స్ అనమాట, ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ ఫోటోగ్రాఫర్లకి వీడియోగ్రాఫర్లు ఇలా హడావిడికి మేము కొంచెం వెనక్కి ఉండాల్సి వచ్చింది, అందుకే అంత కరెక్ట్గా తీయలేకపోయాం ఇది. ఎందుకంటే వాళ్ళకి మనం అడ్డం అవుతున్నామని. ఇది welcome చెప్తున్నారు. ఈ పిల్లలంతా ఒకే సైజులో ఉన్నారు, తన ఫ్రెండ్స్, మా చుట్టాల పిల్లలు అందరూ కూడా అనమాట, కజిన్స్ అందరూ, కజిన్స్ పిల్లలు అందరూ కూడా. ఇది స్టేజ్ అనమాట. ఇది గ్రాండ్గా welcome చెప్పడం జరిగింది మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి. నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వలేకపోతున్నాను, ప్రతిసారి నాకు కాపీ రైట్ పడుతుంది అనమాట. అందుకని బాగా గ్రాండ్గా welcome చెప్పారు పిల్లలందరూ. వచ్చేసాము చూడండి, పిల్లలు భలే ముచ్చటగా మంచి అలంకరణతోటి, మంచి డ్రెస్సులతోటి, కలర్ఫుల్ డ్రెస్సులతోటి మంచి బాగుంది స్టేజ్ అంతా పిల్లలతోటి భలే నిండుగా ఉందన్నమాట. ముచ్చటగా ఉంది చూస్తానికి కూడా. వీళ్ళంతా వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ అందరూ ఉన్నారు. నేను మళ్ళీ మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను చూడండి. వాళ్ళ నాయనమ్మ, తాత, మానస వాళ్ళ హస్బెండ్ సురేష్ గారు, మానస వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాయనమ్మ మనవరాలని దీవిస్తున్నారనమాట వాళ్ళ తాతగారు ఇద్దరూ కూడా. వీళ్ళు విజయవాడ అనమాట, రాణక్క. మా పిల్లలు, మా బాబు, కోడలు సింధు, మా ఆడపడుచు కోడలు. మధ్యలో ఉన్నది ఇద్దరు మా ఆడపడుచులు, మూడో ఆడపడుచు, నాలుగో ఆడపడుచు అనమాట. వీళ్ళందరినీ పేరు పేరున పరిచయం చేస్తుంటే నాకు వీడియో లేట్ అవుతుందని నేను షార్ట్ కట్లో చూపించేస్తున్నాను మీకు.
కుడి చేతి వైపున లాస్ట్లో ఉంది దీప్తి మా కోడలు, తర్వాత చందన, జానకి, రూప, శాంతి, లలిత, సుష్మా. ఇటు ఎడం చేతి వైపు పింక్ చీర మా పెద్ద కోడలు, తర్వాత దీప్తి, మా మరిది గారి కోడలు చందన, భవానీ. వీళ్ళు మా నలుగురు కోడళ్ళు, అంటే మా బావగారి కోడళ్ళు కానీ మా కోడళ్ళు కానీ అనమాట. మా మనవరాలు శిశిర. వీళ్ళంతా ఏంటంటే బాగా ఎంజాయ్ చేశారు. బాగా డ్యాన్సులు అవి చేసి పిల్లలంతా కూడా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళందరికీ కూడా సెలవులు అవటంతో బాగా ఎంజాయ్ చేశారు. వీలయ్యింది. ఇక్కడ మా కోడలు వాళ్ళ అక్క అనమాట, మా పెద్ద కోడలు వాళ్ళ అక్క, మా మనవడు సన్హిత్, వీళ్ళంతా అనమాట. అంటే ఈ వీడియో ద్వారా చాలామంది మీకు తెలిసి ఉండొచ్చు, మా బాబులు ఇద్దరు కూడా అనమాట, సురేష్, సుమను అనమాట. ఇక్కడ కూడా చాలా ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంది ఫుడ్ అంతా కూడా అనమాట. వీళ్ళంతా మా ఆడపడుచు వైపు చుట్టాలన్నమాట. మా లాస్ట్ ఆడపడుచు, నేను, మా మూడో ఆడపడుచు, ఇంకా వాళ్ళ చుట్టాలందరూ కూడా అనమాట. మా పెద్ద ఆడపడుచు కోడలు, కొడుకు వాళ్ళు కూడా. ఈ ఈ ఫుడ్ మాత్రం పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఈ అప్పుడు తర్వాత మళ్ళీ డాన్సులు మొదలయ్యాయి. వాళ్ళ ఫాదరు, దియా వాళ్ళ ఫాదరు వాళ్ళు. నేను బ్యాక్గ్రౌండ్ ఏ మ్యూజిక్ లేకుండా తీస్తున్నాను, సారీ, ఎవ్వరు ఏమీ అనుకోవద్దండి. ఏంటంటే నాకు ప్రతిసారి నేను బయట వాళ్ళ వీడియోల కోసం చేస్తున్నప్పుడు కాపీ రైట్స్ పద్దాక పడిపోతున్నాయి, వేరే పాటలు మ్యూజిక్ ఉండటం వలన. నాకు కూడా నచ్చలేదు ఇలా మ్యూజిక్ లేకుండా ఇలా మూమెంట్స్ చూపించడం, నాకు కూడా నచ్చలేదు. ఎంత బాగుందో మ్యూజిక్తో వింటే, తర్వాత ఆ మూమెంట్స్ కానీ, వాళ్ళ ఫాదర్ మదర్ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మానసాను సురేష్ కూతుర్ని మురిపంగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ పిల్లలు అలా చేస్తున్నప్పుడు, ఈ స గ్రాండ్ ఫంక్షన్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు బాగుంటుంది. మానస కూడా వాళ్ళ పాపతో పాటు అనమాట, ఇద్దరు కూడా బాగా చేశారు. మానస అయితే బాగా యాక్టివ్, అసలు చాలా బాగా ఒక్కతే ఫంక్షన్ అంతా చాలా గ్రాండ్గా నడిపించి చేసుకుంది. దీని వెనక చాలా హోంవర్క్ ఉందండి. చాలా రోజుల నుంచి మా ఆడపడుచు కానీ వీళ్ళు కానీ చాలా రోజుల నుంచి ఇండియా నుంచి పంపేవి తీసుకురావటం అవి బాగా కష్టపడి చేసుకున్నారు. ఈ పిల్లలంతా డ్యాన్స్కి రెడీ అయిపోయి ఉన్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ చేశారు, అందరూ చాలా బాగా చేశారు. గ్రూప్ తోటి ఒకటి చూడండి, మా మనవరాళ్ళు వీళ్ళంతా మా మా కో మరిది గారి మనవరాళ్ళు, మా మనవరాలు అందరూ ఉన్నారు దీనిలో. పిల్లలు ఒకళ్ళని కాదు, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. కొంతమంది ప్రిపేర్ అయ్యి ఉన్నారు, ప్రిపరేషన్ లేకపోయినా కూడా బాగా చేశారు. అలాగే పెద్దాళ్ళు కూడా బాగా చేశారండి. ఇంకా నేను అవన్నీ మ్యూజిక్ లేకుండా మీకు చూపించడం కూడా అనవసరం కదా అని ఊరుకున్నాను. మా కోడళ్ళు అందరూ కూడా చేశారు, కానీ అవన్నీ మ్యూజిక్ లేకుండా చూపించడం నాకు అంతగా నచ్చలేదు, అందుకే చూపించట్లేదు. దియా వాళ్ళ అన్న అందరూ మగపిల్లలు కూడా బాగా చేశారు. ఇక్కడ అంతా కబుర్లు సందడి, అందరూ కలిశారు కదా, చాలా చోట్ల నుంచి వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చక్కగా మాట్లాడుకుంటా. మా పెద్ద కోడలు మా మనవరాలు అనమాట. వీళ్ళు ఉండేది వాషింగ్టన్ డీసీ, అక్కడి నుంచి వచ్చారు చికాగో. మా మరిది గారి పిల్లలు వీళ్ళంతా అనమాట.
అందరూ ఫుడ్ ఎంజాయ్ చేశారు, ఫంక్షన్ ఎంజాయ్ చేశారు. చాలా బాగా చేసింది సురేష్, మానస ఇద్దరు కూడా బాగా కష్టపడి చేశారనమాట. ఈ చిన్నపిల్లలైతే కొంతమంది డాన్సులకు పిలుస్తామనే భయంతో కొంతమంది రాలా, లోపలికి రాలా. బాగా చేశారు పిల్లలు. మా మనవడు కూడా ఉన్నాడు ఇక్కడ, పెద్దోడు, వాళ్ళలో పెద్దోడు మా మనవడు. ఇంకా ఎస్కలేటర్ మీద పైనుంచి కిందకి ఆడుకుంటే పని, పిలిస్తే ఎక్కడ డ్యాన్స్ చేయమంటాము అని అనమాట. ఆఫ్టర్ ఫుడ్ తర్వాత డిజర్ట్స్ చో అవి కూడా బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి అన్నమాట. నమస్తే ప్లాజా నుంచి తెప్పించారనమాట. అంతా బాగా జరిగింది ఫంక్షను. అలాగే చాలా రోజుల తర్వాత మా వాళ్ళందరూ కూడా కలిసాం. మేమంతా కూడా ఒక టూ ఇయర్స్ తర్వాత కలిసాం. మధ్యలో వస్తానే ఉంటారు పిల్లలు. ఇక్కడ డ్యాన్సులు అయితే ఎరగదీశారండి. మామూలుగా ఫుడ్ అయిపోయిన తర్వాత రాత్రి పదకొండు పన్నెండింటి వరకు అనమాట అలా చేస్తానే ఉన్నారు. అసలు అసలు అంత క్రౌడ్లో కూడా పిల్లలు ఎవరికి ఇష్టమైన పాటలు పెట్టంగానే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ చేశారు. అంటే ఎంజాయ్ చేస్తా చేయటం వేరు, చేయటం వేరు కూడా అనమాట. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్లో మళ్ళీ ఒక చిన్న గ్రూప్ ఫోటో లాగా అనమాట. దియా వచ్చిన ఆ కుర్చీ మీద కూర్చుని అందరూ అనమాట. చూడండి, పెద్దాళ్ళు లేదు, పిల్లలు లేదు, అందరూ కూడా ఆ మూమెంట్ ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఆ మ్యూజిక్ ఉంటేనే అది తెలుస్తుంది అనమాట. దీని ఇదేంటి అనేది మీరు కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు. నేను తప్పనిసరి ఇది తీసేయాల్సి వస్తుంది ప్రతిసారి. చాలా వీడియోలకు అలా నాకు పడిపోయింది అనమాట. అందరూ చూశారు, ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నేను ఈ వీడియో. నేనైతే బోరు కొట్టించకుండానే తీసాను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా చేశారో. ఇంకా చేస్తానే ఉన్నారు చాలాసేపు. అసలు బాలయ్య పాట పెట్టారు, జై బాలయ్య అంట. అసలు అబ్బో, అసలు ఏ పాటకు ఆ పాటకి అనుగుణంగా అనమాట. చూసారా ఆ వయసులో కూడా ఎంత బాగా చేస్తున్నాడు మా ఆడపడుచు కొడుకు, ఎంత బాగా చేస్తున్నాడు అనమాట. జై బాలయ్య అంటేనే వచ్చేస్తుంది ఆయనకి. బాగుంది కదా వీడియో.